Hi friends, welcome to my channel Apurva Reddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇదైతే వెనస్డే వ్లాగ్. వెనస్డే నేను లంచ్కి ఏం కర్రీ చేశానో చూద్దాం రండి. మా హస్బెండ్ మటన్ తీసుకొచ్చారు, మటన్ కర్రీ చేశాను. మార్నింగే చేసాను, ఎందుకంటే గాజువాకి వెళ్ళాలి. స్కూల్లో పాపకి పేరెంట్ టీచర్స్ మీటింగ్ కూడా ఉంది 1 o'clockకి. అవి రెండింటికి అటెండ్ అవ్వాలి కదా, అందుకని మార్నింగే ప్రిపేర్ చేశాను. యాక్చువల్గా అయితే మా పాపకి ఇవాళ హాఫ్ డేనే, ఇంకా బయటికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోతుంది కదా, అందుకే మార్నింగే రైస్ చేసేసి కొద్దిగా వెజ్ పల్వా చేసి కర్రీ చేశాను. కర్రీ ఈజీ మెథడ్లో ఎలా చేయాలో చూద్దాం రండి, మనకి టైం లేనప్పుడు. ఫస్ట్ అయితే మటన్ వాష్ చేసేసుకుని అందులో కొద్దిగా ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒకసారి బాగా మటన్కి పట్టించేసి కుక్కర్లో పెట్టేసుకుని 6 to 7 whistles రానిచ్చేసుకోండి. తర్వాత ఒక పక్కన నేను ఎగ్గులు బాయిల్ చేసుకున్నాను కదా, ఎగ్స్ని కొద్దిగా పసుపు వేసి ఆయిల్లో ఫ్రై చేసి పక్కకు తీసేసుకుని ఆయిల్లోనే ఆనియన్స్, మిర్చి కూడా వేసి కొంచెం ఉప్పు కూడా వేసి కలిపేసుకుని మూత పెట్టేసుకున్నాను. ఉప్పు ఎందుకు వేసానంటే మనకి గ్రేవీకి కూడా కావాలి కదా, అందుకని వేసాను. మీరు చూసుకోండి, మటన్లో ఉడకబెట్టేటప్పుడు మటన్లో వేస్తారు కదా, అప్పుడు ఆనియన్స్లో వేసినప్పుడు చూసుకుని వేసుకోండి. ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందు ఉడకబెట్టుకున్న మటన్ ఉంటుంది కదా, ఆ మటన్ కూడా ఇందులో వేసేసుకుని కొంచెం కారము, ఎక్స్ట్రా మసాలా ఏం వేసానంటే ధనియాల పొడి, మటన్ మసాలా ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ పౌడరు వేసేసుకుని కలిపేసుకుని మూత పెట్టేసుకున్నాను. వాటర్ కొద్దిగా ఎక్స్ట్రా వాటర్ వేసాను. ఎలా వేసానంటే మనం మటన్ ఉడకబెట్టిన గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెకి సైడ్ అంటుకుని ఉంటుంది కదా, చూస్తున్నారు కదా సైడ్ కొంచెం ఎలా ఉందో, దానికి 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసి ఆ గిన్నె ఊడ్చి ఆ వాటర్ వేసాను ఇందులో. చూస్తున్నారు కదా, మనకి ఇలా అయితే కర్రీ తొందరగా అయిపోతుంది. ఆ వాటర్ కూడా వేసి మూత పెట్టేసుకుని దగ్గరికంటే ఎగరబెట్టేసుకోవడమే. చూస్తున్నారు కదా సరిపడా కారము. యాక్చువల్గా అయితే నేను నాన్ వెజ్ కర్రీస్ ఏం చేసినా అప్పటికప్పుడు మసాలా రుబ్బుకుని వేసుకుంటాను. గసగసాలు ఇవన్నీ వేసి రుబ్బుకుని వేసుకుంటాను. అదైతే మనకి ఎక్కువ టేస్ట్ వస్తుంది. నాకైతే అలా ఇష్టం, అప్పటికప్పుడు రుబ్బిన మసాలా వేసి చేసుకోవడం అంటే. ఇంకా టైం లేదు కాబట్టి ప్యాకెట్ మసాలాలు వేసాను. మనకి ఇలా అయినా కూడా కర్రీ చాలా బాగుంటుంది టేస్ట్. ప్యాకెట్ మసాలాలు వేసుకున్నా కూడా కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకేంటి ఫ్రెండ్స్, బయటికి వెళ్ళాలి కదా అని మార్నింగే బట్టలు కూడా ఉతికేసుకుని మేడ మీద వేసేసాను. తర్వాత వంట అంతా చేసి ఆ గిన్నెలు కూడా వాష్ చేసేసి బయట పెట్టేస్తే, నేను బయటికి వెళ్ళే ముందు ఫుల్ మబ్బు వేసేసింది. మళ్ళీ అవన్నీ తీసి లోపల పెట్టడం, వర్షం వచ్చే ముందు ఒకలాగా ఉడుకొస్తుంది కదా, అలా ఉడుకొచ్చేసి ఇంకా ఫుల్ స్వెట్టింగ్, చాలా అంటే చాలా చిరాకు వచ్చేసింది ఇంక నాకు. ఆ చిరాకులో బయటకు వెళ్ళి ఇంటికి వచ్చేసరికి 2:30 అలా అయిపోయింది. ఫుల్ హెడేక్ కూడా వచ్చేసింది నాకు. ఆ చిరాకు ఒకటి, ఆ బయటికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అవ్వడం, ఇంకా హెడేక్ వచ్చింది బాగా.
కర్రీ అయితే టేస్ట్ సూపర్ ఉన్నది. ఇంకా వెజ్ పలావ్ ఒకటి చేశాను, సింపుల్గానే చేస్తాను వెజ్ పలావ్. అందులో కొత్తిమీర, పుదీనా అవి ఏమీ ఉండవు. జస్ట్ బిర్యానీ మసాలా వేసి ఒక ఆనియన్, క్యారెట్, టమాటా వేసి సింపుల్ మెథడ్లో చేస్తాను వెజ్ పలావ్ కూడా. ఇంకా బయట నుంచి వచ్చేసరికి ఫుల్ ఆకలి ఒకటి, ఒక పక్క హెడేక్. వస్తూ వస్తూనే ట్యాబ్లెట్ తెచ్చుకుని ట్యాబ్లెట్ వేసేసుకున్నాను. ఇంకా హెడేక్ ఇంకా తగ్గేలా లేదు అని. చూస్తున్నారు కదా, ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాను వెజ్ పలావ్ అని, అది ఇందులో యాడ్ చేశాను, అందుకే మీకు గట్టిగా కనిపిస్తుంది. ఇంకేం ఫ్రెండ్స్, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వ్లాగ్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Bye friends.